Chityal మండలం వట్టిమర్తి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపన చేసి అనంతరం వెలిమినేడు గ్రామంలో హైదరాబాద్ వెలిమినేడుకు తిరిగే నైట్ హాల్ట్ ఆర్టీసీ బస్సును ప్రారంభించిన MP Chamala Kiran Kumar Reddy, MLA Vemula Veeresham, MP Chamala Kiran Kumar Reddy comments. ప్రజా ప్రభుత్వంలో ప్రజల అవసరాలు తీసుకుని అందుకు అనుగుణంగానే ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది ప్రజా ప్రభుత్వం. దిల్సుఖ్ నగర్ నుంచి వెలిమినేడు నైట్ హాల్ట్ గ్రామానికి సిటీ బస్సును ప్రారంభించాం. చిట్యాల వరకు కూడా మరో 5 బస్సులను కేటాయించాము. ఇప్పటికే ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సుని ప్రవేశపెట్టాం. మొదటి విడతలో అత్యంత పేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. లబ్ధిదారుల ఎంపికలో అధికారులు తప్పులు చేయకుండా క్షేత్రస్థాయి తిరిగి నిర్ణయం తీసుకోవాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాలేకున్నా రాష్ట్ర ప్రజలకు లబ్ధి చేయడానికి సీఎం మంత్రులు కృషి చేస్తున్నారు.
నేను చెప్పిన తర్వాత మీరు కూడా లోకల్ వాళ్ళు వెళ్ళి సజ్జనార్ గారిని 4-5 సార్లు కలవడంతో ఈ యొక్క పని జరిగింది. దీనికి అందరం కూడా ఈరోజు ఈ ప్రజా పాలనకి ఇదే
నీదే నాకే ఇల్లు.
ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గ్రామానికి వచ్చేసారు.
ఇంకో ఎంపీ గారిని పంపించిండు మన ముఖ్యమంత్రి గారు. అన్న మీరిద్దరు పక్కన నిలబడండి. పూరెస్ట్ ఆఫ్ the poorest, ఇక్కడ స్థానికంగా ఉంటూ ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళనే.
మీరు ఈ సంవత్సరంన్నరలోనే మీరు చూస్తున్నారు, వీలైనంత మటుకు మంత్రులు ముఖ్యమంత్రులు రాత్రి పగలు ఏదో ఒక ఆలోచనతో ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నారు. కొంచెం ఓపిక పట్టాల్సిన అవసరం ఉంది. మన కాడ మన వ్యవస్థలు మీకు బాగా తెలుసు. గత ప్రభుత్వంలో మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమైందో అధికారులే డెఫినెట్గా రానున్న రోజులలో వట్టిమర్తిలో ఉన్న సమస్యలు కూడా చెప్పారు. చాలా వరకు గత ఎంపీ గారు కూడా పరిష్కారం చేసిరని చెప్పారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, రానున్న రోజుల్లో కూడా అన్న డెఫినెట్గా నేను కానీ మా ఎమ్మెల్యే గారు మా సోదరులు ఇద్దరం డెఫినెట్గా.
మోక్షలక్ష్మే జయలక్ష్మీ సరస్వతే శ్రీలక్ష్మీ వరలక్ష్మే ప్రసన్న మమ సర్వదా వరాంకుశౌ పాశముపైతముద్రాం వరాంకుశౌ పాశముపైతముద్రాం కరైర్భవంతే కమలా సమస్థాం భాళార్ధకోటే ప్రభుతాం ప్రణేత్వాం భజే భవం జగదీశ్.
వర్ధిల్లాలి వేముల వీరేశన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్యామలక్క నాయకత్వం,
భూత సమస్థ
నకిరేకల్ నియోజకవర్గం వెలిమినేడు గ్రామ పంచాయతీకి ఆర్టీసీ బస్సు ఏదైతే దిల్సుఖ్ నగర్ డిపో నుంచి ఈరోజు నైట్ హాల్ట్ బస్సు అవసరం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అడగడంతో ఎమ్మెల్యే వీరేశం గారు, నేను ఇద్దరం కూడా ఆర్టీసీ అధికారులతోటి మాట్లాడి ఈ యొక్క బస్సు శాంక్షన్ చేయించినట్టు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు గ్రామస్తులు, ఎందుకంటే వెనకట ఒకప్పుడు ఇది చాలా పెద్ద గ్రామ పంచాయతీ, ఇక్కడ అయితే ఈ యొక్క పెద్ద గ్రామ పంచాయతీకి ఈ నైట్ హాల్ట్ బస్సు అవసరం అని చెప్పడము, దాంతో ఇక్కడ వేసారు. దీంతో పాటు చిట్యాలకు కూడా అదనంగా ఒక 5 బస్సులు వేయడం జరిగింది.
ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజల అవసరాలు తెలుసుకొని ప్రజల అవసరాల మేరకే పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఇది నిదర్శనం. ఒకటి, ఉచిత మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం, బస్సు సౌకర్యాన్ని కూడా వాళ్ళ ఊర్లకు ఇలాంటి సదుపాయాలు కల్పించినప్పుడే ఉచిత బస్సు సౌకర్యాన్ని మహిళలు వాడుకునే పరిస్థితి ఉంటుంది. చాలా బస్సు, చాలా రూట్లలో బస్సులు లేవు అనేది మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసినటువంటి విషయము. ఈ సంవత్సరన్నర పాలనలో అన్నీ కూడా సమస్యల్ని ఒకదాని తర్వాత ఒకదాన్ని పరిష్కరించు ముందుకు పోవడాన్ని ఈరోజు మీరు చూస్తున్నట్టు పరిస్థితి. ఎందుకంటే ఒక పక్కన ఈ కార్యక్రమాలే కాకుండా ఎమ్మెల్యే గారితో ఈరోజు మేము ఇందిరమ్మ ఇల్లులు నియర్లీ ఒక 10 ఇల్లులు ఇక్కడ శంకుస్థాపన చేసినాం. ఆ గ్రామంలో 55 ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది. అదే కాకుండా సన్న బియ్యం కూడా ఈ మధ్య కాలంలో నకిరేకల్ నియోజకవర్గం నేను ఎమ్మెల్యే గారు కొంతమంది పేదల ఇళ్లలో పోయి సన్న బియ్య పంపిణీ కార్యక్రమాన్ని కూడా చెక్ చేసినాం. ఎలా ఇస్తుర్రు, వాళ్ళు సంతోషంగా ఉర్రా లేదా తెలుసుకోవడం జరిగింది. భూభారతి కూడా జూన్ 2వ తారీఖు నుంచి వచ్చి భూ సమస్యలు ఎవరికైనా ఉంటే పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం ముందుకు అడుగులేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో వీలైనంత వరకు మీరు చూసినట్టయితే నాయకులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా రాత్రి పగలు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము కూడా ఒకటే చెప్తున్నాం ప్రజలకు, మీరు వచ్చిన కొత్తలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల కొంచెం ఆలస్యం కావచ్చు పనులు, కానీ అన్ని పనులు చేసే మార్గం ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. మీ సహాయ సహకారాలు ఉండాలి. మీరు ఈరోజు గెలిపించుకున్న ఈ ప్రభుత్వం మీకోసమే పనిచేస్తుంది. కాబట్టి మీరు ఓపికతో ఉండాలని కోరుకుంటూ ముందు ముందు మంచి కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.